హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మహాశివరాత్రి శుభాకాంక్షలు అందరికీ. ఇవాళ నేను గంగవాయిల కూర పప్పు చేస్తున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఇవన్నీ. ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. దీన్ని వాష్ చేసుకుంటా ఒకసారి. ఫ్రెండ్స్, వాష్ చేసుకున్నా, ఒక త్రీ గ్లాసెస్ వాటర్ కూడా వేసేసుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుంటున్నా. నేను రెండు కట్టలు తీసుకున్నా ఫ్రెండ్స్ గంగవాయిల కూర. ఇక దీన్ని కూడా వాష్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు అన్నీ వేసేసుకుందాం మనం ఇందులో. ఫ్రెండ్స్, గంగవాయిల కూర రెండు కట్టలు వేసేసినాయి కదా, నాలుగు టమాటాలు, ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఇవి కూడా వేసేసుకుందాం. నాలుగు టమాటాలు కట్ చేసుకున్నా, ఇవి కూడా వేసేస్తున్నా. అంతే, నా ఐదారు పచ్చిమిర్చీలు ఇవి కూడా వేసేస్తున్నా. నెక్స్ట్ ఇప్పుడు పసుపు వేసుకుందాం. వన్ అండ్ హాఫ్ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ కారం తీసుకున్నా నేను, పెద్ద స్పూన్తో టూ స్పూన్స్ తీసుకున్నా. ఇంక ఇదంతా ఒకసారి కలిపేసి కుక్కర్ మూత పెట్టేసుకుందాం. కుక్కర్ మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. పెట్టేసుకుని ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చాక ఓపెన్ చేసి చూద్దాం. ఫ్రెండ్స్, ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చేసినాయి కదా, మనకు పప్పు కూడా ఉడికిపోయింది. ఇంక ఇప్పుడు దీన్ని తాలింపు వేసేసుకుందాం ఒకసారి. ఫ్రెండ్స్, సాల్ట్ వేసుకుంటున్నా నేను, ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నా. పప్పు రుబ్బేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకో గిన్నె పెట్టుకున్నా, ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నా. ఇది హీట్ అయ్యే వరకు వెల్లుల్లి జీలకర్ర దంచేసుకుందాం. వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నా. తర్వాత కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక రెండు మూడు స్పూన్, హాఫ్ టీ స్పూన్ పప్పు వేసేసుకున్నాం. ఒకసారి కలిపేసుకుందాం. అయిపోయింది. స్టవ్ ఆపేసుకుందాం. ఇంకా ఫ్రెండ్స్, మనకెంతో ఇష్టమైన గంగవాయిల కూర పప్పు రెడీ. అంతే. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye friends.